Hi friends, welcome to my channel Hema Kitchen and Crafts. ఈరోజు ఈ వీడియోలో చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చికెన్ ఫ్రై చేసుకోవడానికి బోన్లెస్ చికెన్ కన్నా బోన్ చికెన్ తీసుకుంటే ఫ్రై అనేది చాలా బాగుంటుంది. మరి మ్యారినేట్ చేసుకునే ప్రాసెస్ అంటే ఇప్పుడు చూద్దాం. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ పీసెస్ని బాగా పట్టేలాగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మ్యారినేట్ చేసుకున్న తర్వాత మనం మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో ఒక పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఎప్పుడులా కాకుండా ఈ విధంగా మ్యారినేట్ చేసి చికెన్ ఫ్రై చేసి చూడండి, టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం మ్యారినేట్ చేసేటప్పుడే సాల్ట్, మసాలా అనేది యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు చికెన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ చికెన్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా చికెన్ ఫ్రై అనేది మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్ను ఫాలో అవుతూ చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.